Kattapa kathalu.
అనగనగా ఒక ఊరిలో రాంబాబు కుటుంబం ఉండేది. రాంబాబుకు భార్య దేవి, కొడుకు శేఖర్, కోడలు లక్ష్మి, మనవడు బుజ్జి ఉండేవారు. ఏవండి, వర్షం ఆగింది కాని వాతావరణం చాలా చల్లగా ఉంది. 10 రోజుల నుండి వాన పడుతూనే ఉంది.
వర్షాకాలం అంటే అంతే కదా. ఎక్కువ పడితే తట్టుకోలేము, తక్కువ పడితే భరించలేము. మొత్తానికి వ్యవసాయం చేసుకునే వారి పరిస్థితి ఇది. వర్షాకాలం మొదలయ్యే ముందు విత్తనాలు వేస్తారు పొలంలో. కానీ ఇలాగా వర్షం పడుతూ ఉంటే పొలాలు మునిగిపోక తప్ప ఇంకేం జరుగుతుంది? మొత్తానికి రైతుకి నష్టం.
మనవడిని చూసి చాలా రోజులైంది. వస్తే బాగుండు.
ఏం చేస్తాం చెప్పు? కొడుకేమో పట్నంలో ఉద్యోగం చేస్తున్నాడు. ఇక్కడ వాళ్ళు ఎలా ఉంటారు చెప్పు?
పూర్తిగా మనతో ఉండలేరు నిజమే. కానీ అప్పుడప్పుడైనా వస్తారు మనల్ని చూడ్డానికి. కానీ ఎక్కువ రోజులుండరు.
ఉంటారు. కానీ వాళ్ళు ఉన్నన్ని రోజులు నీకు చాలా తక్కువ రోజుల్లా గడుస్తుంది. అంతే, ఇంకేం లేదు.
ఏం చెయ్యను, నా ప్రేమ అలాంటిది.
ఒకవేళ ఇప్పుడు మన మనవడు ఈ వానలో మన మనవడు బుజ్జి ఎంత ఆనందంగా ఉంటాడు కదా. మనతోనేం చేస్తాం? పట్నం జీవితం అని పట్నంలోనే గడుపుతున్నారు. ఊరిలో ఉన్న ఆనందాన్ని కోల్పోతున్నారు.
అవునండి, నిజమే. మన శేఖర్ కూడా ఇలా చాలాసార్లు చెరువులో ఆడాడు. వద్దురా అని ఎంత మొత్తుకున్నా కూడా వినేవాడే కాదు.
పాపం వాడైనా ఏం చేస్తాడు చెప్పు? ఈ వర్షాకాలంలో బావులు, చెరువులు నిండుగా నీరుతో నిండి ఉంటే వాడి మనసైనా ఎలా ఒప్పుకుంటుంది? వెళ్ళి ఈత కొట్టాలి అనిపిస్తుంది. నేను కూడా ఒకప్పుడు ఇంతే. ఇలాంటి చిన్న చిన్న ఆనందాలే జీవితంలో గుర్తుండిపోతాయి. కాని ఇప్పుడున్న కాలంలో ఎవరూ ఊరికి రావడం లేదు.
అటుగా వచ్చిన భీమయ్య రాంబాబుతో ఇలా అంటాడు.
నిజం చెప్పావు రాంబాబు. ఊరు అందమే పోతుంది. మట్టి గాలిని మర్చిపోతున్నారు మన వాళ్ళు. ఒకప్పుడు వర్షాకాలంలో ఊరు కలకలలాడేది. ఇష్టమైన వంటలు చేసుకునేవారు. అందరూ కలిసి ఒకే ఇంట్లో తినేవారు. ఆ వంట అంటే గుర్తొచ్చింది. చేపల కూర మా దేవి బాగా వండుతుంది. ఆ చేపల కూర తినడానికి నేను, నా కొడుకు శేఖర్ ఎప్పుడూ సిద్ధంగా ఉండేవాళ్ళం. ముఖ్యంగా ఈ వర్షాకాలంలో దొరికే చేపల కూర అద్భుతంగా ఉండేది. మీరు మర్చిపోయినా నేను మర్చిపోలేను. ఎందుకంటే మీకన్నా ముందుగానే వచ్చి మీ ఇంట్లో కంచం ముందు కూర్చునేవాడిని.
అవునన్నయ్య, మా శేఖర్కి నేను చేసే చేపల పులుసు చాలా ఇష్టం. వాడుంటుంటే బాగుండేది. నేను వండి పెట్టేదాన్ని.
అయితే మాకోసం వండవా చెల్లెమ్మా?
అయ్యో, ఎంత మాట! ఈరోజు మా ఇంట్లోనే తిని వెళ్ళన్నయ్యా. ఏవండి, చేపలు తీసుకొని రండి.
వాడికి ఎందుకంత శ్రమ, నేనే తీసుకుని వచ్చాను. నిజం చెప్పాలంటే ఈ వర్షంలోని చేపల కూర గుర్తొచ్చింది. అందుకే ఇంకో ఆలోచన పెట్టుకోకుండా చేపలు తీసుకుని వచ్చాను. మీ ఇంటికి ఈరోజు తృప్తిగా భోజనం చేద్దామని.
భీమయ్య చెప్పిన మాటలకి ముగ్గురు నవ్వుకున్నారు. 2 రోజులు గడిచాయి. ఒకరోజు రాంబాబు ఇంటి దగ్గర ఒక బండి ఆగింది. ఆ బండి నుంచి శేఖర్, లక్ష్మి, బుజ్జి దిగారు. వాళ్లని చూసిన దేవి, ఏవండి ఏవండి, త్వరగా రండి.
శేఖర్, లక్ష్మి, బుజ్జి మీరేనా? కాళ్ళు కడుక్కుని రండి లోపలికి. నాన్న, బుజ్జి ఒక్కటే అల్లరి. తాతయ్య దగ్గరికి వెళ్దాం, తాతయ్య వాళ్ళ ఊరికి వెళ్దామని. వాడిని అస్సలు ఆపలేకపోయాను. మొత్తానికి మీకు చెప్పా చేయకుండా రావాల్సొచ్చింది వీడివల్ల.
పోనీలే, మాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ విధంగా అయినా మిమ్మల్ని చూడగలిగాను. నా మనవడు బంగారం. ఏం జరిగిందంటే అత్తమ్మా, మీ అబ్బాయికి మొన్న నేను చేపల కూరతో అన్నం వడ్డించాను. అది తిన్న మీ అబ్బాయి మా అమ్మ వండినట్టు చేపల కూర ఎవ్వరూ వండలేరని అన్నారు. దానికి నేను ఓహో, అంత రుచిగా ఉంటుందా అని అడిగాను. దానికతను ఉండటమేంటి, కూర చాలా అద్భుతంగా ఉంటుందని పొగుడుతూ ఉంటే మన బుజ్జి విన్నాడు.
ఇంకా వాడు ఊరుకుంటాడా? నాకిప్పుడే నానమ్మ పెట్టిన చేపల కూర కావాలని గొడవ పెట్టాడు. వాడలా అనేసరికి నాకు కూడా ఊరు చూసి చాలా రోజులైంది కదా, అలా చూద్దామని చెప్పేసి బయలుదేరి వచ్చాం. పోనీలే, ఎలానో వచ్చారు కదా, బుజ్జిగాడిని ఊరు మొత్తం తిప్పి చూపిస్తాను. నువ్వు కూడా నీ పాత స్నేహితుల్ని కలువు. ఈ ఊరిలో చాలా జ్ఞాపకాలున్నాయి నాన్న. చిన్నప్పుడు బడి నుండి వచ్చి ఊరు మొత్తం ఆడుకుంటూ తిరిగినా నువ్వు నన్ను ఏమీ అనేవాడివి కాదు. ఎంతో సంతోషంగా నా కాలం గడిపేవాణ్ణి. నీ వయసులో ఆనందం ఆ వయసులోనే పొందాలి. పోయిన కాలం రాదు. ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి.
మరుసటి రోజు భీమయ్య రాంబాబు ఇంటికి వచ్చాడు.
ఏంటి శేఖర్, ఎలా ఉన్నావు? బాగానే ఉన్నాను మామయ్య. అవును, నేను వచ్చినట్టు మీకెలా తెలుసు? మీ నాన్న బుజ్జిగాడిని పొలం గట్టు మీద తీసుకుని వెళ్తుంటే చూశాను. అప్పుడే అర్థమైంది మీరు వచ్చి ఉంటారని. అవునా మామయ్య, సరేగాని నీ చేతిలో సంచేంటి? అది ఖచ్చితంగా చేపలే అయి ఉంటాయి. అలా ఎలా చెప్పావురా? నాకు తెలియదా నీకోసం దేవి పెట్టిన చేపల పులుసు నీకెంత ఇష్టమో. దీనికి తోడు శేఖర్ వచ్చాడని విషయం తెలుసుకున్నావు. వెంటనే ఇంకేం ఆలోచించకుండా చేపలు పట్టి తీసుకుని వచ్చుంటావు. ఇదే కారణం నీకు చేపల కూర దొరుకుతుంది, అంతే కదా?
అంతే అంతే, నువ్వు చాలా తెలివైన వాడివి రాంబాబు, ఒప్పుకుంటాను.
భీమయ్య అన్న మాటలకు అందరూ నవ్వుకున్నారు.
సరేగాని నిన్న బుజ్జిని చూస్తే చాలా ముచ్చటేసింది. ఆ పొలం గట్టుని చెయ్యి పట్టుకుని చాలా ఉత్సాహంగా నడవడం చూశాను. చూడడానికి ఎంతో ఆనందంగా ఉంది.
ఏవండి, బుజ్జికి బాగా జలుబొచ్చింది. నిన్న వర్షంలో తడిచిన తర్వాత నుండి దగ్గుతో పాటు జ్వరం కూడా ఉంది.
ఎందుకంత గాబరా పడతావు దేవి? చిన్నప్పుడు మన శేఖర్కి జలుబు చేస్తే ఏం చేసేదానివి?
మిరియాల కషాయం పెట్టేదాన్ని.
మరి ఇప్పుడు అలానే చెయ్యి.
కంగారులో మరిచిపోయానండి. వాడికి జలుబు చేయగానే భయం వేసింది, ఏమవుతుందో ఏంటో అని.
మనవడు కదా, ఆ మాత్రం ఉంటుందిలే ప్రేమ. సరేగాని చెల్లెమ్మా, నీ మనవడి ప్రేమలో మునిగిపోయి నాకు చేపల కూర వండి పెట్టడం మర్చిపోకో. ఓరి నీ తిండి గోల తగలయ్యా, తెచ్చావు కదా, చేపలు వండుతుందిలే, భయపడకు, మాతోనే తిందువు.
భీమయ్య సరేలేరా అని తలదించుకున్నాడు. ఇక భీమయ్య తెచ్చిన చేపలతో దేవి మంచిగా కూర వండి అందరికీ వడ్డించింది.
ఆహా చెల్లమ్మా, నువ్వు వండినట్టు ఎవరు వండలేరు ఈ చేపల పులుసు. నువ్వు ఆపరా బాబు, ఎన్నిసార్లు చెప్తావు? ఇదే మాట మొన్ననే చెప్పావు గదా. నీకెందుకురా, నేనెన్నిసార్లైనా చెప్తాను. నా చెల్లమ్మని పొగుడుతాను. వండితే నా చెల్లమ్మ చేపల కూర వండాలి, తింటే నేను మాత్రమే ఆ వండిన చేపల కూర తినాలి. మీరు చెప్పింది నిజమే మామయ్య. ఇలా వర్షం పడే సమయంలో అందరం ఇంట్లోనే ఉండేవాళ్ళం ఒకప్పుడు. అప్పుడే పట్టిన చేపలను నాన్న తీసుకుని వచ్చేవారు. ఆ చేపలను కడిగి అమ్మ మంచిగా కూర వండేది. ముగ్గురం ఒక దగ్గరే కూర్చుని చక్కగా తినేవాళ్ళం. ఆ జ్ఞాపకాలు ఎప్పుడూ మర్చిపోలేను. ఇప్పుడేమైంది? ఈ జ్ఞాపకం కూడా జీవితాంతం గుర్తుంటుంది. ఎందుకంటే నీతో పాటు మన బుజ్జి, లక్ష్మి కూడా ఉన్నారు కదా. అయితే నన్ను మీ కుటుంబం లెక్కలో తీసుకోరా? నాకు చాలా అవమానం జరిగింది, నేను వెళ్ళిపోతాను. అయితే లేచి వెళ్ళిపో. నాకు పెట్టిన కూర మొత్తం తినేసి వెళ్ళిపోతా. ఇంకెప్పుడు మీ ఇంటి వైపు చూడను. కాని చేపలు దొరికితే మీ ఇంటికే వస్తాను.
భీమయ్య అన్న మాటకు నవ్వుకున్నారందరూ. నీతి: సంతోషం కేవలం పదార్థాలతో కాదు, సంబంధాల్లో ఉంది. వానలో చేపల వేట ఒక గుర్తయితే, కుటుంబంతో కలిసి తిన్న విందు జీవితాంతం గుండెల్లో నిలిచే మధురమైన జ్ఞాపకమవుతుంది. పిల్లలకు ప్రేమ, బాధ్యత, ప్రకృతిపై గౌరవం నేర్పితే అది భవిష్యత్తుకు మనమిచ్చే గొప్ప సంపద. అది సముద్రం మధ్యలో ఉన్న ఒక దీవి. అక్కడికి వెళ్ళటానికి మనిషనేవాడు ధైర్యం చేసేవాడు కాదు. ఆ దీవి గురించి చాలా తక్కువ మందికే తెలుసు. వాళ్ళకి తెలిసిన విషయం కూడా ఆ దీవికి వెళ్ళిన ఏ ఒక్కరూ తిరిగి రాలేదని మాత్రమే. దాంతో ఆ దీవి వైపు వెళ్ళటానికి కూడా ఎవ్వరూ సాహసించేవారు కాదు.
అయితే ఆ సముద్రానికి చాలా దూరంలో ఉన్న గంగన్నగూడెం అనే ఊరిలో శివయ్య అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతను మంచివాడో చెడ్డవాడో ఆ ఊరి వారికి 25 ఏళ్ల నుంచి అంతుపట్టడం లేదు. దానికి కారణమూ లేకపోలేదు. ఒకరోజు వెంకయ్య అనే రైతు తన ఎద్దుల బండి తీసుకుని వెళ్తుంటే దారిలో చక్రం విరిగి బండి ఆగిపోతుంది. ఆ పక్కనే శివయ్య కూర్చొని ఉంటాడు.
అరే శివయ్య, మధ్యదారిలో బండి ఆగిపోయిందిరా, కొంచెం సాయం చేయరా. ఏంటి, సహాయం కావాలా? సరే ఉండు, చేస్తాను.
అలా శివయ్య వెళ్ళి ఒక సుత్తి తీసుకుని వచ్చి రెండో చక్రం కూడా విరగ్గొడతాడు.
ఇప్పుడు రెండు చక్రాలు ఒకేలాగా ఉన్నాయి కదా, మంచిగా బండి తీసుకుని వెళ్ళు, సరిపోతుంది.
వెంకయ్య అనవసరంగా శివయ్యను సహాయం అడిగానని బాధపడతాడు. శివయ్య మాత్రం పాటలు పాడుకుంటూ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. వెంకయ్య వెళ్ళి ఊరి పెద్దకి విషయం చెబితే అతను కూడా అనవసరంగా శివయ్యని కదిలించటం నీదే తప్పని వెంకయ్యని తిట్టి పంపించేస్తాడు. దాంతో వెంకయ్యకు చాలా కోపమొస్తుంది. శివయ్యను ఏదైనా చేసి బుద్ధి చెప్పాలని నిర్ణయించుకుంటాడు. సరైన సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. ఒకరోజు వెంకయ్య తన బంధువు సూరి వాళ్ల ఇంటికి వెళ్తాడు. అక్కడ సూరి ఎవరినో కొడుతూ ఉంటాడు.
అరే సూరి, ఎందుకు వాణ్ణి అలా కొడుతున్నావు? ఎవరతను? మా బంధువే, కాని నా దగ్గర డబ్బు తీసుకుని చాలా రోజుల నుంచి ఇవ్వటం లేదు. అందుకే నాలుగు తగిలించాను. ఆ శివయ్య గాడికి కూడా ఇలా బుద్ధి చెప్పేవాళ్లు కావాలి. ఎవడాడు? ఏమైంది? ఉన్నాడులే మా ఊర్లో ఒక పిచ్చోడు. సహాయం అడిగిన పాపానికి నా బండంతా విరగ్గొట్టాడు. పైగా ఊరి పెద్ద కూడా వాడివైపే మాట్లాడుతున్నారు. అయితే నన్ను కూడా వాడి దగ్గరకు తీసుకువెళ్ళు, చెప్తా.
అలా వెంకయ్య సూరిని తీసుకుని వెళ్లి శివయ్యను చూపిస్తాడు. సూరి చాలాసేపు శివయ్య చేసే పనులు గమనిస్తూ ఉంటాడు. కాసేపటి తర్వాత సూరి శివయ్య దగ్గరికి వెళ్తాడు.
ఇదిగో అబ్బాయి, నేను జాలరిని. నాకు కొంతమంది పనివాళ్లు కావాలి. వారికోసం వెతుకుతున్నాను. కొంచెం నీలాంటి వాళ్ళు కాకుండా మంచిగా పనిచేసేవాళ్లు కావాలి. ఎవడ్రా నువ్వు? నాలాంటి వాళ్ళు కాదా? నా గురించి నీకేం తెలుసు? చాలాసేపటి నుండి చూస్తూనే ఉన్నా. నీ వల్ల అయ్యే పని కాదులే. ఏంటా పని ముందు చెప్పు. చేపలను తీసుకొని రావాలి. అయితే అవి ఎక్కడ పడితే అక్కడవి కాదు. సముద్రంలో 100 మైళ్ళు వెళ్తే భూతాల దీవి అని ఒకటి ఉంటుంది. అక్కడ మంచి చేపలు దొరుకుతాయి. అయితే చాలామంది అక్కడికి వెళ్ళడానికి కూడా భయపడతారు. నువ్వు కూడా అలా భయపడేవాడివే కదా, అందుకే వద్దన్నాను. అక్కడికెళ్ళి చేపలు తెస్తే ఏమిస్తారు? ఈ ఊరు మొత్తం కొనగలిగినంత బంగారమిస్తాను. నేనా చేపలను తీసుకొచ్చిన తర్వాత మాట్లాడతాను.
అలా శివయ్య అక్కడ్నుంచి బయలుదేరి వెళ్ళిపోతాడు.
అరే సూరి, అదేంట్రా వాడి తిక్క కుదుర్చాలి అంటే నువ్వు పని చూపించి మరి పంపిస్తున్నావు? నేను వాణ్ణి కావాలనే రెచ్చగొట్టాను. నేను చెప్పిన భూతాల దివికి వెళ్లిన వారిలో ఒక్కరు కూడా వెనక్కి రాలేదు. వీడి పరిస్థితి కూడా అంతే. మంచి పని చేశావు, వాడికక్కడ బాగా తిక్క కుదురుతుంది.
ఇక శివయ్య ఒంటరిగా సముద్రం దగ్గరికి వెళ్ళి పడవ వేసుకుని భూతాల దీవి వైపు పయనమవుతాడు. కొన్ని రోజుల పాటు ఏకధాటిగా ప్రయాణం చేసి చివరికి ఆ దీవికి చేరుకుంటాడు. అప్పటికే చాలాసేపు ప్రయాణం చేసి అలసిపోవటంతో సముద్రమొడ్డునే చాలాసేపు నిద్రపోతాడు. కాసేపటికి అతనికి మెలకువ వస్తుంది. బాగా ఆకలి వేస్తుంది. చుట్టూ చూస్తే అక్కడ ఒక ఇల్లు కనిపిస్తుంది. శివయ్య అందులోకి వెళ్ళి చూస్తే అక్కడ ఒక ముసలావిడ వంట చేస్తూ ఉంటుంది.
బామా, నాకూడా కొంచెం వంట చేస్తావా?
ఆ చేస్తాను బాబు, ఎందుకు చెయ్యను? అక్కడే కూర్చో, 2 నిమిషాల్లో వడ్డిస్తాను. శివయ్య అక్కడ కూర్చుని ఆ ఇల్లు లోపలి పరిసరాలు అన్నీ గమనిస్తూ ఉంటాడు. అంతలో ఒక ముసలామె వచ్చి ఒక కంచం అతని ముందు పెడుతుంది. వేడివేడిగా ఉన్న ఒక గిన్నెలో నుండి ఒక మనిషి పుర్రెతో పాటు కొన్ని ఎముకలు, రక్తం అందులో వేస్తుంది. అది చూసిన శివయ్య భయపడి దూరంగా పారిపోతాడు. ఆకలన్నావు కదా, తినకుండానే వెళ్ళిపోతున్నావే. ఈ దీవికి మనిషి వచ్చి చాలా కాలమైంది. మీ రాకతో మా నోట్లో రక్తజలమూరుతుంది. అలా ఆ ముసలి దయ్యం తన అసలు రూపంలోకొచ్చి పెద్దగా అరుస్తుంది. దాంతో ఆ దీవిలో ఉన్న మిగతా దయ్యాలకు, భూతాలకు అక్కడికి ఒక మనిషి వచ్చాడని అర్థమవుతుంది. ఇక శివయ్యకు ఏం చెయ్యాలో అర్థం కాదు. తిరిగి వెళ్ళిపోదామని సముద్రం వైపు వస్తే తను వచ్చిన పడవ అక్కడుండదు. దాంతో ముందు ఆ భూతాల బారి నుంచి తప్పించుకోవాలని ఒక చెట్టెక్కి కూర్చుంటాడు శివయ్య. ఆ చెట్టు కిందకి ఒక భూతమొస్తుంది. ఆ చెట్టు ఉన్నట్టుండి బాగా ఊగిపోతూ శివయ్యను కింద పడేస్తుంది. ఈ దీవిలో ఉన్న చెట్లన్నీ నా ఆధీనంలో ఉంటాయి. వాటి మీద ఎక్కి దాక్కుంటే నీకు రక్షణ దొరుకుతుందనుకున్నావా? నీ రక్తాన్ని మొదటిగా రుచి చూసేది నేనే.
ఎవరు ఎవరు మీరంతా? ఎందుకు ఇలా చేస్తున్నారు?
అది తెలుసుకోవటం నీ తరం కాదు. తెలుసుకునేలోపు నువ్వు కూడా చచ్చిపోతావ్. శివయ్య ఆ భూతం మాటలు వింటూనే చుట్టూ చూస్తూ ఉంటాడు. ఆ దీవిలో ఒక కొండ, దానిమీద ఒక పెద్ద కపాలం పెట్టి ఉంటుంది. రక్తపిశాచి భూతం తన మీదకు రాబోతుంటే వెంటనే పక్కకి జరిగి తప్పించుకుంటాడు.
అలా పారిపోతూ కొంచెం ముందుకు వెళ్తాడు. అక్కడ చాలా బంగారం, వజ్రాలు అతనికి కనిపిస్తాయి. కాని వాటిని పట్టించుకోకుండా ముందుకు వెళ్తాడు శివయ్య. ఇంకో 4 అడుగులు వెయ్యగానే అతనికి ఒక మంత్రదండం లాంటిది కనిపిస్తుంది. దాన్ని చేతిలోకి తీసుకుంటాడు. ఇంకొంచెం ముందుకు వెళ్లేసరికి 4 భూతాలు అతన్ని చుట్టుముడతాయి. శివయ్య ఏమాత్రం భయపడకుండా తన చేతిలో ఉన్న మంత్రదండంతో వాటిని కొడతాడు. కాని వాటికి ఏమీ కాదు. మేము ఈ మంత్రదండాలకు భయపడేవాళ్లం కాదు. అలా ఆ భూతాలు శివయ్య మీద పడి పీకుతూ ఉంటాయి. శివయ్య వాటిని గట్టిగా కొడుతూ ఎలాగోలా తప్పించుకుంటాడు. అలా ఇంకొంచెం దూరం వచ్చిన అతనికి ఒక చిత్రపటం దొరుకుతుంది. అందులో నిప్పు బొమ్మ, దాంతోపాటు ఇందాక శివయ్య కొండ మీద చూసిన కపాలం బొమ్మలు కనిపిస్తాయి. అలా చూస్తున్న శివయ్యను 2 భూతాలు వచ్చి అకస్మాత్తుగా లాకెళ్లటం మొదలు పెడతాయి. అప్పుడు శివయ్య చేతికి దొరికిన రాయితో ఆ కొండను తాకిస్తూ ఉంటాడు. దాంతో కొంచెం నిప్పురవ్వలు వస్తాయి. ఆ నిప్పురవ్వలు చూడగానే భూతాలు భయపడి అతన్ని వదిలేసి పారిపోతాయి. అప్పుడు శివయ్యకు ఏదో అర్థమవుతుంది. వెంటనే మరింత నిప్పు రాజేసి ఆ మంత్రదండాలకు అంటిస్తాడు. ఇంతలో అతని వెనుక ఇంకొన్ని భూతాలు వస్తాయి. నిప్పున్న ఆ మంత్రదండంతో వాటిని కొడతాడు. అప్పుడవి బూడిదగా మారిపోతాయి.
కిటుకంతా నిప్పులో ఉంది. ఈ మంత్రదండంతో ఆ కపాలానికి నిప్పు పెడితే అన్ని భూతాలు నశిస్తాయనుకుంటాను.
అలా శివయ్య వెంటనే ఆ కపాలమున్న వైపు వేగంగా బయలుదేరతాడు. ఇంతలో కొన్ని భూతాలు అతన్ని అడ్డగిస్తాయి. అతని చుట్టూ భూతాలు చేరి పెద్ద గాలి వచ్చేటట్టు ఊదుతాయి. ఆ గాలికి నిప్పు ఆరిపోయేలాగా ఉండటంతో శివయ్యకు ఏం చేయాలో తెలియదు. ఆ భూతాలన్నీ నవ్వుతూ ఉంటాయి. అప్పుడు శివయ్య ఆ మంత్రదండంతో తన జుట్టుకి నిప్పు పెట్టుకుంటాడు. అది వెలుగుతూ ఉంటుంది. శివయ్య వేగంగా పరిగెడుతూ తన దగ్గరికి వచ్చిన భూతాలకి కూడా నిప్పు అంటిస్తాడు. అవి బూడిదగా మారిపోతాయి. అప్పుడు శివయ్య వేగంగా వెళ్లి తన జుట్టుకి తలకి ఉన్న నిప్పుని కొండమీదున్న కపాలానికి అంటిస్తాడు. వెంటనే ఆ కపాలం పేలిపోయి శివయ్య తలకున్న నిప్పు కూడా ఆరిపోతుంది. కపాలం పేలిపోగానే అక్కడున్న భూతాలన్నీ బూడిదగా మారిపోతాయి. ఆ తర్వాత ఆ దీవిలో అతనికి ఇంకో చిత్రపటం కనిపిస్తుంది. దాన్ని చూస్తూ వెళ్ళిన అతనికి కుప్పలు తెప్పలుగా బంగారం, వజ్రాలు కనిపిస్తాయి. శివయ్య వాటిని తీసుకుని తన ఊరికి వెళ్తాడు. అతన్ని చూసి వెంకయ్య, సూరి కుళ్ళుకుంటారు. శివయ్య తన దగ్గరున్న బంగారంతో ఊరి వాళ్లకు మంచి చేస్తూ ఆనందంగా జీవిస్తాడు.
సింహాచలం అనే ఒక వ్యక్తి తన స్నేహితుడి దగ్గరకు వెళ్లాలని బయలుదేరతాడు. సింహాచలం చాలా కష్టాల్లో ఉంటాడు. తన స్నేహితుడు ఏదైనా సహాయం చేస్తాడేమో అని అతని దగ్గరికి బయలుదేరతాడు. అయితే సింహాచలం దగ్గర కొంచెం కూడా డబ్బు లేకపోవడంతో నడక మార్గానే బయలుదేరతాడు. అతని స్నేహితుడు ఇల్లు చాలా మైళ్ల దూరంలో ఉంది. బండి కట్టుకుని వెళ్తేనే కొన్ని రోజులు పడుతుంది. ఇక నడిచి వెళ్తే ఎప్పటికి వెళ్తాడో సింహాచలానికి కూడా తెలియదు. మొదటి రోజు నడుస్తూ నడుస్తూ కౌసల్యపురం అనే ఒక గ్రామానికి చేరుకుంటాడు. అక్కడ ఒక చెట్టు కింద కూర్చుని విశ్రాంతి తీసుకుంటాడు.
ఏం బాబు, ఏ ఊరు మనది? నిన్ను ఎప్పుడూ ఇక్కడ చూసినట్టు లేదే.
ఈ ఊరు కాదండి, నేను వేరే ఊరు వెళ్తూ ఇక్కడ ఆగాను. ఇక్కడ తినడానికేమైనా దొరుకుతుందా? నా దగ్గర పెద్దగా డబ్బు కూడా లేదు.
డబ్బులు ఉంటేనే మంచి ఆహారం దొరకట్లేదు, ఇంకా డబ్బులు లేకుండా ఎవరు పెడతారు? అన్నట్టు ఎక్కడి వరకు వెళ్ళాలి నువ్వు?
నెక్కొండ అని ఇక్కడి నుండి చాలా దూరం.
అసలు నేనెప్పుడూ అలాంటి ఊరి పేరు వినలేదు. నీ దగ్గర సంచేదో ఉన్నట్టుంది కదా, అందులో ఆహారమేమీ లేదా?
ఆహారమేమీ లేదేమో, 4 ఆకులున్నాయి. ఎవరైనా అన్నం పెడితే ఈ ఆకులు కూడా వాళ్ళకిచ్చేస్తాను.
బాలేవాడివి దొరికావు సామి.
అలా రామయ్య చిరాకు పడుతూ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు.
ఎవడో దారిన పోయే దానయ్య దగ్గర 4 రూపాయలు దోచేద్దామనుకుంటే వీడు మరీ దిక్కుమాలిన వాడికిలాగా ఉన్నాడు.
సింహాచలం ఆ తర్వాత తన సంచి లోపల ఎక్కడో దొరికిన ఒక పావలాతో భోజనం చేసి అక్కడ్నుంచి మళ్లీ బయలుదేరతాడు. అలా చాలా దూరం నడిచి నడిచి మరోచోట ఆగుతాడు. అక్కడ కొంతమంది పిల్లలు ఆడుకుంటూ ఉంటారు.
పిల్లలు, మీరు బడికి వెళ్ళడం లేదా?
లేదండి, బడికి సెలవులిచ్చారు. మేము ఈ సెలవులున్నన్ని రోజులు గేదెలను మేత కోసం తీసుకొనొస్తాము. అవి చేలో వేస్తున్నాయి. అందుకే మేమిక్కడ ఆడుకుంటున్నాం.
నేను చాలా దూరం వెళ్తున్నాను పిల్లలు, చాలా ఆకలిగా ఉంది. మీ దగ్గరేమైనా భోజనం ఉంటే పెడతారా?
పిల్లలు వారిలో వారు ఏదో మాట్లాడుకుంటారు. ఆ తర్వాత వాళ్లలో ఒకడు వెళ్ళి వాళ్ళు పక్కన పెట్టుకున్న ఆహార మూటలను తీసుకుని వచ్చి సింహాచలం చేతిలో పెడతాడు. ఇదిగోండి, ఇందులో భోజనముంది. మేమింటికి వెళ్ళిన తర్వాత ఎలాగో అమ్మ మళ్ళీ పెడుతుంది. మీరు కడుపు నిండా తినండి.
కానీ మీకు ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేదు.
ఆకలితో ఉన్నవారికి అన్నం పెడితే దేవుడికి పెట్టినట్టుగానే అని మా అమ్మ ఎప్పుడు చెబుతూ ఉండేది. మీరు మాకు ఏమీ ఇవ్వొద్దు. అలా సింహాచలం వారిచ్చిన భోజనాన్ని కడుపు నిండా తింటాడు.
పిల్లలు, మీకు నేను ఒక చీటీ ఇస్తాను. నేను నా స్నేహితుడి దగ్గరికి వెళ్తున్నాను. తిరిగి ఇదే దారిలో వస్తే మీకు నా తరపున ఏదైనా బహుమానం ఇస్తాను. ఒకవేళ నేను రాకపోతే మీరు జీవితంలో బాగా కష్టంలో ఉన్నప్పుడు ఈ చీటీలో ఉన్న చోటికి వెళ్ళండి. తప్పకుండా మీకు సహాయం దొరుకుతుంది.
అలాగే అండి. ఆ తర్వాత సింహాచలం అక్కడి నుండి కూడా బయలుదేరి వెళ్ళిపోతాడు. అలా సింహాచలం ప్రతి ఊరిలోనూ ఆగుతూ తనకి భోజనం పెట్టిన వారికి అలాంటి చీటీలు ఇస్తూ ముందుకు సాగుతున్నాడు. అయితే ఎంత దూరం వెళ్ళినా కూడా అతని గమ్యస్థానం మాత్రం రావటం లేదు. చాలా రోజుల పాటు సింహాచలం నడుస్తూనే ఉండటం వల్ల అతని ఆరోగ్యం కూడా క్షీణించసాగింది. అలా నీరసం వచ్చి ఒక చెట్టు కింద కూర్చుంటాడు. అతని ముందు నుండి చాలామంది వెళ్తారు కాని ఒక్కరు కూడా అతన్ని పట్టించుకోరు. చాలాసేపటి తర్వాత అటువైపు నుండి ఒక దొంగ వచ్చి సింహాచలం కూర్చున్న చెట్టు వెనుక దాక్కుంటాడు. ఆ దొంగను వెతుక్కుంటూ ఆ దారిలో చాలామంది వస్తారు. చెట్టు వెనుక ఉన్న ఆ దొంగ వాళ్లకు కనిపించడు. దాంతో వాళ్ళందరూ ముందుకు వెళ్ళిపోతారు. చాలాసేపటి వరకు వాళ్ళు వెతికి వెతికి తిరిగి వెళ్ళిపోతారు.
అమ్మయ్య, ఇవాళ బతికి బట్టగట్టాను.
దొంగ అలా అనుకుంటూ ఉండగా సింహాచలం అతన్ని చూస్తాడు. దాంతో దొంగకు భయం వేస్తుంది.
అయ్యా, చాలా నీరసంగా ఆకలిగా ఉంది. కాస్త తినడానికేమైనా పెడతావా?
దొంగ పాపం సింహాచలాన్ని చూసి జాలిపడతాడు. అప్పుడతనికి చాలా జ్వరంగా ఉంది అని తెలుస్తుంది.
అమ్మో, మీకు చాలా జ్వరంగా ఉంది. ఈ ఎండలో ఉంటే ఇంకా పెరిగిపోతుంది. రండి, మా ఇంటికి వెళ్దాం.
అలా ఆ దొంగ సింహాచలాన్ని తీసుకుని తన ఇంటికి వెళ్తాడు. ముందు తన భార్యతో త్వరగా అతనికేమైనా తినడానికి పెట్టమని చెప్పి ఆ దొంగ బయటకు వెళ్లి కొన్ని మందులు తెస్తాడు. సింహాచలం భోజనం చేసిన తర్వాత ఆయనకు మందులిచ్చి ఆ తర్వాత విశ్రాంతి తీసుకోవటానికి చోటు చూపిస్తాడు ఆ దొంగ. సింహాచలానికి మాట్లాడే ఓపిక కూడా లేక మందులు వేసుకుని పడుకుంటాడు. ఆ రాత్రికి ఆ దొంగ నిద్రపోకుండా సింహాచలం పక్కనే కూర్చొని ఆయన కాళ్లు రుద్దుతూ ఉంటాడు. మధ్య మధ్యలో లేపి ఇంకొంచెం మందు తాగిస్తూ ఉంటాడు. తర్వాత రోజు ఉదయానికి సింహాచలం కొద్దిగా కోలుకుంటాడు.
బాబూ, సమయానికి వచ్చి నా ప్రాణాలు కాపాడావు. నేనేం చేశానండి? ఒక పూట భోజనం పెట్టి కొన్ని మందులు ఇచ్చా అంతే కదా. ఆ మాత్రం సహాయం కూడా ఇంకెవరూ చేయలేదు బాబు. నేను బయలుదేరుతాను మరి. అయ్యో, మీ పరిస్థితి ఎలా ఉందో తెలుసా? కనీసం వారం రోజులు విశ్రాంతి తీసుకోవాలి. నేను అన్నాళ్ళు ఉండలేను. నాకు చాలా కష్టాలున్నాయి. నా స్నేహితుడిని కలవాలి. మీరు ఈ పరిస్థితుల్లో బయలుదేరితే మీ స్నేహితుడి కంటే ముందు దేవుడి దగ్గరకు వెళ్తారు. నా మాట వినండి. కావాలంటే మీరు కోలుకున్న తర్వాత ఎలాగోలా నేనే పంపిస్తానులే. సరే బాబూ.
2 రోజులకే తను ఒక దొంగ ఇంట్లో ఉంటున్నానని సింహాచలానికి అర్థమవుతుంది. కాని ఆ దొంగ సింహాచలాన్ని బాగా చూసుకోవటం, పైగా సింహాచలం కూడా ఎక్కువ దూరం ప్రయాణం చేసే పరిస్థితులు లేకపోవటంతో తప్పక అక్కడే ఉంటాడు. ఒకరోజు
ఏమయ్యా, నీతో ఒక ప్రశ్న అడుగుతాను, నిజం చెప్తావా? ఏమిటండి అది? ఇంత మంచివాడిలా ఉన్నావు కదా, దొంగవెలా అయ్యావు? ఓ, అర్థమైపోయిందా నేను దొంగనని. సరే, మీరు ఎలాగూ ఈ ఊరి వాళ్ళు కాదు కదా, మీకు నిజం చెప్తా వినండి. నాకు ఊహ తెలిసినంతవరకు మా నాన్నతో కలిసి పనిచేసుకునేవాడిని. అయితే ఉన్నట్టుండి ఒకరోజు మా నాన్నకి జబ్బు చేసి చనిపోయాడు. నన్ను కన్నప్పుడే నా తల్లి చనిపోయింది. అప్పుడు నా వయస్సు ఒక 12 ఏళ్లుండవచ్చు. నాకున్న కొంచెం భూమి కూడా నన్ను మోసం చేసి మా బంధువులు లాక్కున్నారు. ఆకలి వేసి అన్నం పెట్టమన్నా ఎవరూ పెట్టలేదు. కనీసం ఎక్కడా పని కూడా దొరకలేదు. అందుకే దొంగతనాలు మొదలుపెట్టాను. మరి నువ్వు పెద్దయ్యాక దొంగతనాలు ఎందుకు మారలేదు? జనాల కష్టాన్ని చాలామంది దోచుకుంటున్నారు. అలా దోచుకునే వారి కష్టాన్ని మాత్రమే నేను దోచుకుంటున్నాను. ఆ డబ్బుతో పేద పిల్లలకు ఆకలి తీరుస్తున్నాను. నేను చేసేది తప్పే. ఎవరికైనా దొరికితే నిజంగానే నా ప్రాణాలు కూడా పోతాయి. కానీ ఎంతోమంది ఆకలి తీర్చడానికే ఇలా చేస్తున్నా. ఇంకొక అనాథను చూసి పెళ్లి చేసుకున్నా. ఆకలి విలువ దానికి కూడా తెలుసు కాబట్టి అది కూడా ఎప్పుడూ నాకు అడ్డు చెప్పలేదు. ఇంతకీ నీ పేరేంటి? కిట్టయ్య.
సింహాచలం చాలాసేపు అలా ఆలోచిస్తూ ఉండిపోతాడు. ఆ తర్వాత కిట్టయ్య భార్యను పిలుస్తాడు సింహాచలం. కిట్టయ్య భార్య రాములమ్మ అక్కడికొస్తుంది.
కిట్టయ్య, నేను వెతుకుతున్న స్నేహితుడు నాకు దొరికాడు. చాలా సంవత్సరాల గురించి నీకోసమే వెతుకుతున్నాను. ఏం మాట్లాడుతున్నారు? మీరు ఎవరు? బాగా డబ్బు కలిగిన ఒక పేదవాడిని. నేను నా జీవితంలో చాలా ఆస్తులు సంపాదించాను. కాని నా కొడుకు ఆ డబ్బు వలనే చెడు వ్యసనాలకు బానిసై చనిపోయాడు. ఆ దిగులుతో నా భార్య కూడా చనిపోయింది. అప్పటి నుండి ఆ ఆస్తి నాకు భూతంలాగా కనిపిస్తూ ఉంది. అయితే డబ్బు కోసం నాకు చాలామంది మాయమాటలు చెప్పి కాజేయడానికి చూశారు. కాని ఒక మంచి వ్యక్తికి అది అందించాలనే ఇన్నాళ్ళు batasari గా అన్ని ఊర్లు తిరిగాను. ఇప్పటికి ఆ వ్యక్తి దొరికాడు. అది నువ్వే. బాబూ, మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు. ఇంకేం మాట్లాడకు కిట్టయ్యా. ఈ ఆస్తి అంతా పేద పిల్లల ఆకలి తీర్చడానికి నీకిస్తున్నాను. నేను ఇంకా హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేసుకుంటూ గడిపేస్తా.
అలా సింహాచలం తన ఆస్తిపత్రాలన్నీ తీసి కిట్టయ్యకు ఇస్తాడు.
అన్నట్టు కిట్టయ్య, నేను ఇక్కడికి చేరుకునే దారిలో నీకులాగా చాలామంది మంచివాళ్ళు కనిపించారు. వాళ్ళకి నేను చీటీలు ఇస్తూ వచ్చాను. జీవితంలో బాగా కష్టం వచ్చినప్పుడు ఈ ప్రదేశానికి రమ్మని చెప్పాను. అలా వస్తే తప్పకుండా నువ్వు సహాయం చేయాలి. తప్పకుండా చేస్తాను బాబూ.
అప్పటి నుండి కిట్టయ్య ఆ ఆస్తినంతటిని పేద పిల్లల మంచి కోసం ఉపయోగిస్తాడు. ఆ తరువాత సింహాచలం హిమాలయాలకు వెళ్ళిపోతాడు.